హాయ్ ఎవ్రీవన్, నమస్తే, good afternoon, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. దసరా ముందు రోజు వరకు కూడా మనకి ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు అనేవి రోజు రోజుకి ఎంతో కొంత పెరగడమే మనం చూసాం కదా. ఉన్నట్టుండి అనుకోకుండా మనకి నిన్న దసరా రోజు బంగారం మరియు వెండి ధరలు అనేవి రెండు రాష్ట్రాల్లో తగ్గాయి. అలానే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకోవాలనే వాళ్ళకి ఈరోజు ఒక గుడ్ న్యూస్ అనమాట. అదేమంటే నిన్న తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు అనేవి ఈ రోజు కూడా తగ్గాయి ఫ్రెండ్స్. అయితే ఎంతవరకు తగ్గాయి, ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోలోకి వెళ్ళి ఈ రోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు యాజ్ యూజువల్గా నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకేం మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటనేది ఈ వీడియోలో మనం డీటెయిల్గా చూసేద్దాము. ఫ్రెండ్స్, ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు మనకి 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,08,200 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 86,560 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు మనకి 10,820 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ రోజు 22 క్యారెట్ల బంగారం ధరలు అనమాట ఇవి. ఇంకా మనం 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో మనకి ఈరోజు 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 94,432 రూపాయలు ఉంటే, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,18,040 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలోని మనకి తగ్గుదల అనేది బాగానే కనిపిస్తుంది. అంటే నిన్నటికి ఈ రోజుకి 22 క్యారెట్ల 1 గ్రామ్ పైన మనకు 60 రూపాయలు తగ్గితే, 24 క్యారెట్ల 1 గ్రామ్ పైన ఈ రోజు అయితే మనకి 65 రూపాయలు అయితే తగ్గింది. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 1 కిలో వెండి ధర వచ్చేసి 1,61,000 అయితే ఉందన్నమాట. అంటే నిన్నటికి ఈ రోజుకి వెండి విషయానికి వచ్చినట్టయితే 1 కేజీ వెండి పైన మనకి ఈరోజు 3,000 రూపాయలు అయితే తగ్గింది. ఇంకా ఓవరాల్గా ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు బంగారం మరియు వెండి ధరలు అనేవి తగ్గాయి ఫ్రెండ్స్. సో ఇవి ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో వచ్చేస్తాను మీ ముందుకి. So thank you so much for watching. Have a great day.